Welcome to Lakshmi T V News. ప్రేక్షకులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. Today news updates. స్వయంకృషి మెంటలీ రిటైర్డ్ స్కూల్లో సంక్రాంతి సంబరాలు అపూర్వ వైభవంతో అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. రంగురంగుల అలంకరణలు, సాంప్రదాయ ఉత్సవ వాతావరణంలో పాఠశాల ప్రాంగణం పండుగ కళతో కిటకిటలాడింది. ఈ ప్రత్యేక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కుషాయిగూడ ఏసీపీ వెంకట్రెడ్డి గారు, డాక్టర్ రవినుంతల శ్రీధర్ గారు, బీజేపీ నేషనల్ స్పోక్స్ పర్సన్ గారు, జవహర్ నగర్ సిఐ సైదులు గారు హాజరై వేడుకలకు మరింత ఘనతను చేకూర్చారు. వారు విద్యార్థులతో కలిసి సంక్రాంతి సంబరాల్లో ఉత్సాహంగా పాల్గొని వారి ప్రతిభను అభినందిస్తూ ప్రోత్సాహకరమైన సందేశాలు అందించారు. ఈ వేడుకలు అందరిలో ఆనందోత్సవాలను నింపుతూ మానవీయ విలువలకు ప్రతీకగా నిలిచాయి.
జ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్నమోస్తుతే, దీప
ఉన్నానండి ఇక్కడే.
ఆంధ్ర ట్రెడిషన్ లో ఇదొక భాగం.
వాళ్ళకి ఏదైనా చెడు లాంటిది ఉంటే తొలగిపోవడం కోసం ఇలా పోసి వాళ్ళకి
అదే సార్, ఆంధ్ర తెలంగాణ రెండు మన తెలుగు స్టేట్.
చిన్నపిల్లలకు ఈ టైంలో భోగి తర్వాత మిఠాయి ఎప్పుడు కట్టేది? దీపావళికి. దీపావళికి మిఠాయి పే- హోలీకి మిఠాయి పేర్లు కడితే ఇక వారం రోజులు, నెల రోజులు దాపెట్టుకొని తినేది. ఇప్పుడు వాళ్ళు మర్చిపోయారు ఇవన్నీ.
అవన్నీ వాటి మీద ఎక్కిచ్చేది, ఏటి మీద? దూలాల మీద.
వచ్చిన కొత్త వడ్లు పంటలకు తెచ్చుకున్న పంటల సంపద కోసం గుర్తుగా కొత్త బియ్యంతో పండగటము అదంతా పిల్లలు చేస్తున్నారు. దాంతోపాటే మన పంట వచ్చిన దాన్ని సంతోషంగా పండగ సెలబ్రేట్ చేసుకుంటాము. అందులో భాగంగానే భోగి పళ్ళు చేసుకుంటూ, పొంగల్ చేసుకుంటూ, ఇష్టమైన పిండి వంటలు చేసుకొని గొబ్బెమ్మల చుట్టూ పాట పాడుతూ అందరూ సంతోషంగా గడపగలిగే పండగ ఇది. మర్నాడు కనుమ పండగ వస్తుంది మనకి. కనుమ పండగ అంటే పంట పండటానికి కోసం మనకి ప్రకృతి సహాయం చేస్తేనే పంట పండించుకోగలం. అదే ఒకటి మన సహాయము, పశువుల సహాయం కూడా ఉంటే పంట పండించుకొని ఈ సంక్రాంతికి ముందుగా పండిన పంట అంతా ఇంటికి చేర్చుకుంటాం. ఆ పంటతోనే మనం చేసుకుంటాం కనుక చుట్టాలను మన వాళ్ళందరినీ పిలుచుకొని సంతోషంగా పండగ సెలబ్రేట్ చేసుకోవడానికి ఇదంతా పిల్లలకి తెలియపరచడం కోసం మేము అన్ని యాక్టివిటీ బేస్డ్గా చేస్తాం. ప్రతి ఒక్క ఈవెంట్ కూడా మన సంక్రాంతిలో ఒక పద్ధతి, తెలంగాణ కానీ ఆంధ్ర కానీ అందరం కలిసి చేసుకొని పిల్లలకి అందరికీ తెలియచెప్పడం కోసం ఈ పండుగ సెలబ్రేట్ చేస్తున్నాం. మీరందరూ వచ్చినందుకు thank you so much.
మీ అందరికీ
మీరే మాకంతా, మీరే మాకు దేవతలు.
మీ స్వీట్స్ మీది కల్చరే.
ఇక్కడ వస్తారు సార్ వాళ్ళు, ఇక్కడ వస్తారు.
రైట్, ఫస్ట్ బొట్టు పెట్టుకోవాలి కాదు,
పెట్టాల పెట్టాల.
బొట్టు పెట్టాలి.
ఇంకా నువ్వు వెనక జన్మ వెనక జన్మ సార్.
సార్ మీరు కూడా తీసుకోండి సార్, తీసుకోండి సార్. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
ట్వంటీ ఇయర్స్ నుంచి
ఓకే సార్, బాగున్నారా సార్ మీరు? బాగున్నారు. మీరు తీసుకోండి సార్. సార్ మీకు తీసుకోండి సార్, మేము కూడా ఉంటాం. నమస్కారం, నమస్కారం.
అన్ని ఒకటే స్విచ్ పెట్టారు కదా రాజస్థాన్ వాళ్ళు.
అక్కడికి వెళ్ళండి సార్, వెళ్ళండి సార్, అక్కడ అక్కడ వెళ్ళండి కొంచెం. భయ్యా సరే భయ్యా.
శుభాకాంక్షలు. Karnataka, right, okay, right right.
మనం ప్రతి ఏడాది ఇక్కడ రిప్రజెంట్ చేస్తూ ఉంటాము. గతేడాదిలాగే ఈ సంవత్సరం వెస్ట్ బెంగాల్, గుజరాత్.